పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై 8వ తారీఖు మంగళవారం ఈనాటి దివ్యబలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము ఆదికాండం 32వ అధ్యాయం 23వ వచనం నుండి 32వ వచనం వరకు, మత్తయి సువార్త 9వ అధ్యాయం 32వ వచనం నుండి 38వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. వారు పోవుచుండగా పిశాచం పట్టి నోటి మాట పడిపోయిన మూగవానిని ఒకనిని కొందరు యేసు వద్దకు తీసుకొని వచ్చిరి. దయ్యం వెడలగొట్టబడినంతనే ఆ వ్యక్తి మాట్లాడసాగెను. అప్పుడు అచ్చట ప్రజలు ఎల్లరూ ఆశ్చర్యపడుచు, ఇజ్రాయేలు జనులలో ఇట్టిది మేము ఎన్నడూను ఎరుగము అనిరి. కాని పరిసయ్యులు పిశాచముల నాయకుని సహాయంతో ఇతడు పిశాచములను వెడలగొట్టుచున్నాడు అని ఏసడించిరి. యేసు అన్ని గ్రామములను పట్టణములను తిరిగి ప్రార్థనా మందిరములలో బోధించుచు, పరలోక రాజ్యమును గూర్చి సువార్తను ప్రజలకు ప్రకటించుచు, జనుల వ్యాధి బాధలనెల్లా పోగొట్టుచు, నిస్సహాయులైన బాధలతో మ్రగ్గుచు కాపరిలేని గొర్రెల వలె చెదరియున్న జన సమూహమును చూసి ఆ కరుణామయుని కడుపు తరుగుకొని పోయెను. అప్పుడు యేసు తన శిష్యులతో, పంట మిక్కుటము కాని కోతగాండ్రు తక్కువ, కావున పంటను సేకరించుటకు కావలసిన కోతగాండ్రను పంపవలసినదని పంట యజమానునికి మనవి చేయుడు అని పలికెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాటి యొక్క వాక్యాన్ని ధ్యానించుదాం. ధ్యానాంశం క్రీస్తు సన్నిధి మానవాళికి పెన్నిధి. వెనుకటి కాలంలో తల్లిదండ్రులు తమ పిల్లలకు అర్థవంతమైన పేర్లు పెట్టేవారు. కానీ ఈనాటి కాలంలో పిల్లల పేర్లు చాలా విచిత్రంగా ఉంటున్నాయి. ఈసాకు రెబెకాలు తమ రెండో కుమారునికి యాకోబు అని పేరు పెట్టారు. కానీ ఈనాడు యాకోబు పేరు మార్చబడింది. యాకోబు తన పేరును తానే మార్చుకోలేదు, తన ఇష్టపూర్వకంగా మార్చుకోలేదు. సాక్షాత్తు యావే దేవుడు యాకోబును ఇజ్రాయేలుగా మార్చాడు. ఎందుకంటే యాకోబు దేవునితోనూ అట మానవులతో పోరాడి గెలిచాడు కాబట్టి దేవుడు ఆయనకు ఇజ్రాయేలు అని పేరు పెట్టాడు. మోషే ప్రవక్త తరువాత దేవుణ్ణి ముఖాముఖిగా చూసిన వ్యక్తి ఈ యాకోబు. దేవుణ్ణి ముఖాముఖిగా చూసి మళ్ళీ మామూలు జీవితం గడిపిన వ్యక్తి యాకోబు. యాకోబు ఆ స్థలానికి ఫెనుయేలుగా పేరు పెట్టాడు. ఈనాటి కాలంలో ఎవరైనా ఏదైనా మంచి పని చేసినా ఆ మంచి పనికి గూర్చి మంచిగా మాట్లాడేవారు తక్కువ. కానీ దాన్ని గూర్చి వ్యతిరేకంగా మాట్లాడేవారు ఇప్పుడు ఎక్కువగా ఉన్నారు. కొంతమంది అసూయ, ద్వేషం వల్ల మంచి పనులను కూడా చెడ్డ పనులుగా చిత్రీకరిస్తారు. మంచిని మంచిగా గుర్తించేవారు చాలా తక్కువ. మంచి పనులను గుర్తించి ప్రోత్సహించేవారు చాలా అరుదుగా కనిపిస్తారు. ఈనాటి సువార్త పఠనంలో యేసు పిశాచం పట్టి నోటి మాట పడిపోయిన వానిని బాగు చేశాడు. కానీ పరిసయ్యులు ప్రభువు చేసిన మంచి పనిని గుర్తించలేదు. ప్రభువుకు వచ్చిన పేరును వారు సహించలేకపోయారు. అందుకే వారు ప్రభువునకు వ్యతిరేకంగా మాట్లాడారు. పరిసయ్యులు ఆ మూగవానికి జరిగిన మేలు చూసి కూడా ఇంకా ప్రభువుని గూర్చి చెడుగా మాట్లాడి ఆయన గూర్చి చెడు ప్రచారం చేశారు. మనం ఇతరుల జీవితాల్లో ప్రభువు చేసిన అమృత కార్యాల గూర్చి గొప్పగా చెప్పుకోవాలి. మనం అసూయ పడకూడదు. నేటి సువార్తలో యేసు ఒక మూగ దెయ్యంను తరిమి కొట్టడం, నిరాశలో ఉన్న మానవాళికి ఆసరాగా నిలవటం మనకు కనిపిస్తుంది. దీని ద్వారా క్రీస్తు ఉన్న చోట సమస్తము ప్రశాంతంగా ఉంటుందని, ఆయన సన్నిధి మనకు పెన్నిధి అని మనకు తెలుస్తుంది. పిశాచం ఆవహించి నోటి మాట పడిపోయిన ఒక మూగవాన్ని ఒకరిని కొందరు యేసు వద్దకు తీసుకుని వచ్చారు. యేసు వారి అవసరమును గమనించాడు. వెంటనే తన కర్తవ్యాన్ని పూనుకుంటున్నాడు. అతనిని సంపూర్ణ స్వస్థత అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆ తరువాత రెండు రకాల స్పందనలు కల్పిస్తూ ఉన్నాయి. ఒకవైపు సామాన్య ప్రజలు దైవం చేయుదమును అంగీకరించి ఆశ్చర్యంతో ఆనందిస్తూ ఉన్నారు. మరోవైపు పరిసయ్యులు ఈ ఘనకార్యమును చూసి అసూయతో తట్టుకోలేక యేసు పనిని నిరాకరించడంతో పాటు అతనిపై అభాండాలు మోపుతూ ఉన్నారు. ఇక రెండవ భాగంలో యేసు కారుణ్య హృదయాన్ని గమనించగలం. నిస్సహాయులై కాపర్లేని గొర్రెల వలె చెదరి ఉన్న జన సమూహమును చూసి ఆ కరుణామయుని కడుపు తరుక్కొని పోయినని ఆలకిస్తూ ఉన్నాం. ఆయన వారికి ఒక ఆసరాగా నిలబడుతున్నారు, వారికి సహాయం చేస్తూనే ఉన్నారు. మనం మన జీవితంలో ప్రభువునకు స్థానం ఇవ్వాలి.
అప్పుడు ఆయన సన్నిధిలోని సంతోషమును, ఆదరణను చవి చూడగలం. దేవుడు మనలను దీవించునుగాక. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ఈ యొక్క వాక్యాన్ని మనం క్షుణ్ణంగా ధ్యానిస్తూ ఉన్నట్లయితే మనం గొప్ప గొప్ప కార్యాలు చూస్తూ ఉన్నాం. అటువంటి గొప్ప కార్యాలు మన జీవితంలో ఎందుకు జరగటం లేదు అని మనం ధ్యానిస్తే, కొన్నిసార్లు ఈ పరిసయ్యుల వలె ఎదుటివారిని ద్వేషించటం, ఈ కార్యాలు జరుగుతాయా, ఈ దేవాలయానికి ఎందుకు వెళ్ళాలి, ఇంట్లో కూర్చుని ప్రార్థన చేస్తే సరిపోదా అనేటువంటి మాటలతో సరిపించుకుంటూ ఉంటాం. మరి ఈనాడు మామూలుగా ఉన్నటువంటి ఆ ప్రజలు ప్రభు చేసిన ఆ గొప్ప కార్యాలకు అబ్బురపడుతూ ఉన్నారు. మరి ఇలాంటివి మేము ఎన్నడూ ఎరుగము అని కూడా వాపోతూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, మరి యేసు అన్ని పట్టణములను, గ్రామాలను తిరిగి మందిరాల్లో బోధించుచు పరలోక రాజ్యం గూర్చి సువార్తను ప్రజలకు ప్రకటించుచు వ్యాధి బాధలను తీసివేస్తూ ఉన్నారు. ఈనాడు మనంగా కూడా అనేక ప్రార్థనా జీవితాలుతో నిండినటువంటి ప్రజలు తమ యొక్క ప్రార్థనా జీవితం ద్వారా చాలామందిని మనసులను మార్చటం, మరి ప్రభు వైపు నడిపించటం చేస్తూ ఉన్నాం. మరి అటువంటి వారి గురించి మన భావం ఏమిటి? మరి దేవుడే తన యొక్క ఆత్మను కుమ్మరిస్తానంటూ ఉన్నాడు. మరి ఆత్మను కుమ్మరించినప్పుడు వారి యొక్క కుమారులు, కుమార్తెలు ప్రవచనాలు పలుకుతారని కూడా వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని కార్యాలు నెరవేరుస్తూ ఉన్నప్పుడు మన యొక్క స్పందన ఎలా ఉంది? అది మన జీవితంలో కావచ్చు, వేరే వారి జీవితంలో కావచ్చు. మరి ఎవరి ప్రార్థన అయితే నిశ్చలంగా, ప్రశాంతంగా, ప్రభువుకి ఇష్టమైనదిగా ఉంటుందో ఆ జీవితాల్లో అనేక అద్భుత కార్యాలు చూస్తామని ఈనాటి సువార్త పఠనం మనకు బోధిస్తూ ఉంది. అంతేకాదు, మరి దేవుని యొక్క కార్యాలు జరగటానికి ప్రజలు తక్కువగా ఉన్నారు అని, మరి పంట విస్తారంగా ఉంది, యజమానికి ప్రార్థన చేయండి అని ప్రభు మనవి చేస్తూ ఉన్నారు. మరి ఆ విధంగా ప్రార్థించుదాం.